Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. kalakada మార్కెట్ టమాటా ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకునే టమాటా ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఈ వీడియోలో ఎంతవరకు పెరిగాయి అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శనివారము 25వ తారీఖున మే నెల. ఈ kalakada మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి? 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్స్ వచ్చింది 50 నుంచి 200, 250 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 300 వరకు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 550 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700, 800 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక kalakada మార్కెట్ టమాటా ధరలు సూపర్గా ఉన్నాయి.